వాస్తవికా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాలు పురస్కరించుకుని మండల కేంద్రమైన చేగుంటలో ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో మంగళవారం అమ్మవారికి అభిషేకం సామూహిక కుంకుమార్చన ఆంజనేయ స్వామికి నగరేశ్వర స్వామికి అభిషేకాలు ప్రత్యేక అలంకరణ పూజలు నిర్వహించారు సాయంత్రం దేవాలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు వాస్తవికా పరమేశ్వరి మాతా ఆలయ కమిటీ నిర్వాహకులు నగేష్ నగేశ్ రాజేశ్వరి తడుపునూరి హనుమయ్య ఎల్తి బాలేశం మాసెట్ నాగభూషణం ఐత పరంచోతి మంచికట్ల శ్రీనివాస్ ఐత రఘురాములు నాగేష్ కాచం చందు మిరపకాయల వెంకటేశం ఎర్రం శంకర్ ఎన్ శ్రీనివాస్ తి శ్రీనివాస్ తొడుపునూరు నరసింహులు గణేష్ మహేష్ పూర్ణచందర్ కోలి కురుమూర్తి నరసింహులు మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు dopak chalo ma ko gata ni chali ja chalo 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 కన్యాపరమేశ్వరి ఆలయం కట్టి ఇరవై సంవత్సరాలు దాటి ప్రతి సంవత్సరము వార్షికోత్సవము మరియు ఆత్మార్పణ దినము మరియు జయంతి ఉత్సవాలు జరుపుకుంటాము ఈరోజు అమ్మవారి పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినము సందర్భంగా అందరూ చేరి అందరి యొక్క సహకారంతో మరి మహిళలందరూ ఉపార్చనలు తర్వాత మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు తర్వాత ఉదయము మరి అమ్మవారికి మరి అభిషేకం జరిగింది తర్వాత ఆంజనేయునికి అభిషేకము మరి మరి నగరేశ్వర స్వామికి అభిషేకం జరిగింది ఇలా ప్రతిసారి ఉత్సవాలను ఘనంగా చేర్చుటకు మరి గ్రామస్తుల యొక్క సహకారంతో మరి నిర్వహించడం జరుగుతుంది మాకు మరి మా ప్రెసిడెంట్ గారు చొడ్మలూరు నగేష్ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించడానికి సహకరిస్తున్నారు అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుపుతున్నాము తర్వాత ఈరోజు సాయంత్రము మరి శాస్త్ర దీపాలంకరణ ఉంది ఆ సహస్ర దీపాలంకరణ అనంతరం కూడా మరి వాళ్ళకు అల్పాహార బిందు ఏర్పాటు చేయడం జరిగింది దయచేసి మన మిగతా వాళ్ళు ఇక్కడ మహిళలందరూ కూడా వచ్చిన వాళ్ళు మరి ఇంకా రాని వాళ్ళు కూడా అందరూ వచ్చి ఆ దీపాలంకరణ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని మరొకసారి అందరితో మనవి చేస్తున్నాం జై జై